కంచె చేను మేసిన చందంగా ఉంది రాజస్థాన్లో ఎస్ఐ పరీక్షల వ్యవహారం. ఆ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ సభ్యుడే తన పిల్లల్ని సబ్ ఇన్స్పెక్టర్లుగా ఎంపిక చేయటానికి పరీక్షా పత్రం లీక్ చేసిన వైనం బయటపడింది. రెండు వేల ఇరవై ఒకటిలో నాటి రాజస్థాన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ సభ్యుడు Ramuram Raika తన కుమారుడు, కుమార్తె కోసం ఆ ఏడాది ఎస్ఐ పరీక్షల పత్రం లీక్ చేశారు. ఈ పరీక్షలో అతడి పిల్లలిద్దరూ టాపర్లుగా నిలిచారు. ఈ కేసులో అధికారులు రైకాను అరెస్ట్ చేశారు. రైకా రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై రెండు వరకు ఆర్పీఎస్సీ సభ్యుడిగా ఉన్నారు. ఈ పరీక్షలకు సంబంధించి ఇప్పటికే రైకా పిల్లలు ట్రైనీ ఎస్ఐలు శోభా, దేవేష్ను అధికారులు అరెస్ట్ చేశారు. కేసు దర్యాప్తులో అరెస్టైన ట్రైనీ ఎస్ఐలకు అధికారులు మళ్లీ అదే పరీక్ష నిర్వహించారు. వారికి వచ్చిన గత, ఇప్పటి మార్కులు చూసి అధికారులకు కళ్లు తిరిగినంత పనైంది. రైకా కుమార్తె శోభకు రెండు వేల ఇరవై ఒకటి పరీక్షల్లో హిందీలో రెండు వందలకు నూట ఎనభై తొమ్మిది, జీకేలో రెండు వందలకు నూట యాభై ఐదు మార్కులు వచ్చాయి. ఈసారి మాత్రం కేవలం ఇరవై నాలుగు, ముప్పై నాలుగు స్కోరు వచ్చాయి. ఇంటర్వ్యూలో యాభైకి పైగాను ముప్పై నాలుగు మార్కులు వచ్చాయి. ఈ మేరకు రెండు వేల ఇరవై ఒకటి పరీక్షల్లో ఐదో ర్యాంక్ వచ్చింది. ఇక రైకా కుమారుడు దేవేష్కు గతంలో నలభైవ ర్యాంక్ వచ్చింది. అతడికి ఇంటర్వ్యూలో ఇరవై ఎనిమిది మార్కులు వచ్చాయి. రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన ఎస్ఐ ప్లాటూన్ కమాండర్ పరీక్షల్లో అవకతవకలకు సంబంధించి మొత్తం ముప్పై ఎనిమిది మంది ట్రైనీ ఎస్ఐలను అరెస్ట్ చేశారు. ఈ కేసుకు సంబంధించి అధికారులు రాజస్థాన్ పోలీస్ అకాడమీకి వెళ్లి రెండు వేల ఇరవై ఒకటి బ్యాచ్ మొత్తానికి గతంలో వారు రాసిన పేపర్తోనే మళ్లీ పరీక్ష నిర్వహించారు. చాలా మంది నిందితులు కనీస స్థాయి జీకే ప్రశ్నలకు కూడా సమాధానం చెప్పలేకపోయినట్లు దర్యాప్తు బృందం పేర్కొంది.